రాజమండ్రిలో సంచలనం రేపిన ప్రవీణ్ పగడాల హత్య లేదా అనుమానాస్పద మృతి,
మామూలు డెస్క్ ఉంటుంది.
దీని మీద చాలా సెన్సేషన్ క్రియేట్ అయింది. పోలీసులు తాత్సర్యం అంటే డిలే టాక్టిక్స్ రేకెత్తించబడి మొన్న తెల్లవారు జరిగిన ఆ దేహాన్ని రాజమండ్రి హాస్పిటల్కి షిఫ్ట్ చేసిన తర్వాత నేను 1:30కి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ విషయం కనుక్కున్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి సాయంత్రం వెళ్ళాను. ఈ లోపల సీసీ ఫుటేజ్ తెప్పించి చూస్తామని పోలీసులు చెప్పడం జరిగింది. ఆ సీసీ ఫుటేజ్ సాయంత్రం 6 గంటలకు నేను చూశాను. దాంట్లో కొవ్వూరు దగ్గర ఆయన ఉన్నట్టుగా బండి మీద ఒక సీసీటీవీ ఫుటేజ్ చూపించారు. దాంట్లో కాల్ ఆంచి ఒక సిగ్నల్ క్లియర్గా చూసిన తర్వాత పోలీసులకే చెప్పారు, I'm not satisfied. ఈ క్లిప్ బట్టి యాక్సిడెంట్ ఎలా చెప్పగలరు? బండి లేదు, మనిషి లేడు, పొగ కనబడుతుంటే అది యాక్సిడెంట్ అని నేను ఎలా చెప్తాను? I'm very sorry, నేను చెప్పనని చెప్తే 2-3 సార్లు బతిలాడడానికి ప్రయత్నించాను. అంత బతిలాడాల్సిన అవసరం పోలీసులకి ఏంటి? యాక్సిడెంట్ అని చెప్పాల్సిన అవసరం ఏంటి? నేను ఒప్పుకోలేదు. బయటకు వచ్చి నేను క్లియర్గా అనౌన్స్ చేశాను, ఇది యాక్సిడెంట్ మటుకు కాదు. యాక్సిడెంట్ అని నమ్మించడానికి పోలీసులు ఎందుకు ప్రయత్నిస్తున్నారు అర్థం అవ్వట్లేదు, ఖచ్చితంగా హత్య ఇది అని చెప్పాను. తర్వాత రాత్రి ఇంకో సీసీ ఫుటేజ్ రిలీజ్ చేశారు. జస్ట్ అలాగే కిందకి వెళ్ళిపోతున్నట్టుగా ఉంది. కిందకి వెళ్ళిపోతున్నట్టుగా ఉంటే దాని తర్వాత క్లిప్పింగ్ ఉంది. నేను అన్నాను వెంటనే అక్కడ పోస్టింగ్ చూసిన వెంటనే డీజీపీ ఆఫీస్ నుంచి ఇది రిలీజ్ చేశారని చెప్పారు. వెంటనే అన్నాను, దీనికి ఈ క్లిప్పింగ్కి ముందు ఒక నిమిషం కానీ 30 సెకండ్లు కానీ ఏం జరిగిందన్న క్లిప్పింగ్ వస్తే ఇది యాక్సిడెంట్ అని నమ్మచ్చు, లేకపోతే ఇది యాక్సిడెంట్ అని నమ్మడానికి. ఇంకోటి ఏంటి, కొవ్వూరు దగ్గర ఆ యొక్క బండికి సిగ్నల్ లైట్ అన్నారు ఆయన.
ఇక్కడ బండి హెడ్ లైట్ ఎలుగుతా కిందకి వెళ్ళిపోయింది. ఈ రెండు విషయాలు అనుమానానికి దారితీస్తాయి. ఇక్కడి నుంచి ఇంకా డ్రామా బిగిన్ అయిందండి, పోలీసుల డ్రామా అంటే ప్రభుత్వ డ్రామా. అక్కడి నుంచి మొన్న సాయంత్రం మొదలుపెట్టిన ఎంట్రీస్ నిన్న పొద్దున్నంతా రాస్తానే ఉన్నారు. సాయంత్రం 2, మధ్యాహ్నం 2, 2:30 వరకు రాస్తానే ఉన్నారండి. ఎంట్రీస్ రాయడానికి ఎంత టైం పడుతుందండి? 2 hours, 3 hours, post మార్టానికి 3 hours. అంటే ఇది టాక్టికల్గా తాత్సర్యం చేస్తూ దాన్ని ప్రొలాంగ్ చేస్తూ బాడీని ఇక్కడ మేము అడ్డుకుంటామేమో అనే భయంతో పోలీసులు వరకు బాడీని పోస్ట్ మార్టం రూమ్లో ఉంచి 5ంటికి కరెక్ట్గా పోస్ట్ మార్టం నుంచి బయటకు వచ్చారు డాక్టర్స్. డాక్టర్స్ రాగానే డాక్టర్స్ వెళ్ళిపోతున్నారు, బాడీని వ్యాన్ ఎక్కించాం. నేను రాజమండ్రిలో ఇంతకుముందు ఎప్పుడూ అంత జనం చూడలేదండి. ఏ మరణానికి కానీ ఏ లక్షలాది మంది వచ్చేసారు. ఆ ఊపికి నిజంగా నేను ముఖ్యంగా పోలీసులు కోఆపరేట్ చేయకపోతే అక్కడ పోలీసులు అన్న వాళ్ళు ఎవరు మిగలరు. నేను చాలా సంయమంగా వ్యాన్కి ఎదురు నిలబడి అందరికీ ముందు వ్యాన్ బయలుదేరే ముందు 2 నిమిషాలు వచ్చి మనం క్షేమంగా బాడీని పంపించాలని చెప్పి కుమార్ పగడాలది హత్య పోలీసులకు తెలుసు, డాక్టర్లకు తెలుసు. ఖచ్చితంగా ఇది హత్య, అతన్ని చంపేశాడు, అతను హతసాక్షి అయిపోయాడు. ఇది మీరేదో అనుకుంటున్నారేమో ఇక్కడ కేసులు మేనేజ్ చేస్తామని ప్రభుత్వం అనుకుంటుందేమో. నేను ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను, ఈ మనిషి రెండు రాష్ట్రాలకి సంబంధించిన మనిషి, మీకు తెలుసు నా సంగతి. ఒక శవాన్ని పూడ్చిపెట్టిన 6 నెలలకి మళ్ళీ పోస్ట్ మార్టం చేసి పూడ్చిపెట్టిన శవాన్ని 6 నెలల తర్వాత తీయించి మళ్ళీ రీపోస్ట్ మార్టం చేసిన మనిషిని నేను. ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నాను, మీరు ఏమన్నా తప్పుడు రిపోర్ట్ ఇస్తే మళ్ళీ హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రాహుల్ గాంధీ దృష్టికి తీసుకెళ్తారు, నిష్పక్షపాతంగా అక్కడ పోస్ట్ మార్టం జరిపించారు. కాబట్టి డాక్టర్స్ ఖచ్చితంగా నిష్పక్షపాతంగా రిపోర్ట్ ఇవ్వండి. ఎవరికి తలగొచ్చినా మీ ఉద్యోగాలు పోతాయి. అంత్యక్రియలు ఇంకా జరగలేదు, సాయంత్రం 4 గంటలకు జరుగుతాయి. కాబట్టి అందు గురించి నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాను. హత్య అని చెప్పడానికే ప్రెస్ మీట్. గవర్నమెంట్ కూడా చెప్తున్నాను, నిన్న వచ్చిన జనం ఒక ప్రవీణ్ పగడాల మీరు చంపేశారు, ప్రభుత్వం చంపేసిందో ఎవరు చంపేశారో చంపేశారు, ఇదో దానికి నిరసనగానే కాకుండా, లేదంటే హర్ష కుమార్ నాయకత్వం చూసి కాకుండా, దళితుల్లోనూ క్రైస్తవుల్లోనూ ఉన్న యొక్క వ్యధ, బాధ, ఆక్రోశం ఇవన్నీ కలిపి నిన్నంత జనం వచ్చారు.
సార్, జనవరి 30.